నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఇండియాలో మనం చూసుకుంటే కొంతమంది మతాంతర వివాహాలు చేసుకుని కొంతమంది యువతులు, ఆడవాళ్ళు ఎవరైతే మహిళలు ఉన్నారో మోసపోతూ ఉన్నారో, తన కూతురుకు జరిగిన అన్యాయం తన కూతురిలా ఎవరూ మోసపోవద్దని చెప్పేసి ఒక తల్లి ఆవేదన వ్యక్తం చేసింది. వివరాల్లోకి వెళితే తన భర్త బాజీ దొంగ అని తెలియడం, పోలీసులు ఇంటికి వచ్చి అతన్ని తీసుకువెళ్లడంతో అవమానంతో కూతుళ్లను చంపి ఆత్మహత్య చేసుకున్న మౌనిక తల్లిదండ్రుల ఆవేదన ఇది. కడసారి కూతురుని చూసేందుకు వారు హైదరాబాదు నుంచి ఖమ్మం వెళ్లారు. బాజీ మాయమాటలు చెప్పి తమ కూతురుని వలలో వేసుకున్నాడని చెప్పి పెళ్లి వద్దని ఎంత చెప్పినా వినలేదని చెప్పేసి వాళ్ళు మీడియాతో మాట్లాడుతూ కన్నీటి పర్యంతమయ్యారు. కాగా ఎంటెక్ చదివిన మౌనిక 6 ఏళ్ల కింద రైలులో పరిచయమైన బాజీని మతాంతర వివాహం చేసుకుంది. ప్రస్తుతం ఉన్న సమాజంలో చూసుకుంటే కొంతమంది చదువుకున్న ఆడపిల్లలు, మహిళలు ఎవరైతే ఉన్నారో మాకే అంతా తెలుసు, తల్లిదండ్రులతో పనేమి ఉంది, మేము నచ్చి మేము జీవితాంతం ఒక వ్యక్తితో గడపాల్సి ఉంది, అతన్ని ఎంచుకునే విషయంలో మాకు పూర్తి స్వేచ్ఛ ఉంది, చట్టాలు కూడా మాకే అనుకూలంగా ఉన్నాయి, మేజర్ అయితే కానీ మేము పెళ్లి చేసుకోవచ్చని చెప్పి చాలా మంది ఆలోచించడం వల్ల ఇటువంటి దారుణాలు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి నెటిజన్లు అయితే కామెంట్లు చేస్తూ ఉన్నారు. తల్లిదండ్రులు ఏది చెప్పినా సరే అది మీ మంచికే అని చెప్పేసి తల్లిదండ్రుల మాట ఎవరైతే వినకుండా బయటికి వెళతారో మోసపోయి కొంతమంది ఇంటికి వస్తూ ఉంటే మరికొంతమంది అవమానకరంగా ఫీల్ అయ్యి ఇంటికి కూడా వెళ్ళలేక తల్లిదండ్రులకు కూడా చెప్పుకోలేక చనిపోతూ ఉన్నారు. ఏదైనా సరే కానీ మెట్టినింటికి వెళ్ళిన తర్వాత పెళ్లి జరిగి ఒక ఆడపిల్ల మహిళ మెట్టినింటికి అత్తగారింటికి వెళ్ళిన తర్వాత మనం చూసుకుంటే అక్కడ ఏదైనా సమస్య వచ్చితే ముందు పుట్టింటికి వాళ్ళకైతే తెలియజేస్తూ ఉంది. ఇప్పుడు చాలా మంది ఆడపిల్లలకు అమ్మాయిలకు మనం చూసుకుంటే పుట్టినిల్లు అనేది లేకుండా పోతూ ఉంది. ఎందుకంటే వాళ్ళు స్వేచ్ఛగా సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం అది మగవాళ్లకు అవతల వాళ్ళ మగవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ప్లస్ గా మారుతూ ఉంది. ఈమెను కొట్టినా తిట్టినా ఏం చేసినా సరే కానీ అడిగే దిక్కు లేరని చెప్పేసి పుట్టింటి వాళ్ళు కూడా మాట్లాడరని చెప్పేసి కొంతమంది మగవాళ్ళు అడ్వాంటేజ్ గా తీసుకుంటూ ఉన్నారని చెప్పి మరికొంతమంది వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా యువతులు ఎవరైతే ఉన్నారో మతాంతర వివాహాలు చేసుకునేవారు ఎవరైతే ఉన్నారో తల్లిదండ్రులు మీ గురించి చెబుతూ ఉంటారు. కేరళలో కూడా మనం చూసుకుంటే మతాంతర వివాహాలు చేసుకుని ఎంతో మంది అమ్మాయిలను సిరియా దేశానికి తీవ్రవాదులకైతే అమ్మివేయడం జరిగింది. ఇప్పటికైనా కొంతమంది హిందూ మహిళలు అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో మార్పు రావాల్సిన అవసరం ఉందని చెప్పేసి చాలా మంది కోరుతూ ఉన్నారు. ఎందుకంటే కానీ ఇది ఇలాగే కొనసాగితే కానీ చాలా మంది అమ్మాయిలు చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి.
ఏది ఏమైనా సరే ఇది ఇంతటితో ఆగిపోవాలని చెప్పేసి మతాంతర వివాహాలు చేసుకుంటూ ఉన్న మహిళలు, అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో మీ యొక్క తల్లిదండ్రుల అభిప్రాయాలు తీసుకొని వాళ్ళ యొక్క అనుమతితో చేసుకోండి. దయచేసి వాళ్ళు వద్దంటే కానీ ఆపివేయండి, కానీ ఇలా మతాంతర వివాహాలు చేసుకొని దయచేసి ప్రాణాలు తీసుకోవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.